ప్రాథమిక పాఠశాల కొత్తపల్లిలో నిర్వహిస్తున్నటువంటి యాన్యువల్ డే ఫంక్షన్కు నన్ను ఆహ్వానించడం, అందుకు ప్రధానోపాధ్యాయులు శారద గారికి, అదేవిధంగా మా ఫ్రెండు శ్రీలత గారికి, అదేవిధంగా సోదరుడు ఇదే స్కూల్లో పనిచేస్తూ డిప్యుటేషన్ పైన కూడా పనిచేస్తున్నాడు, వారికి, ప్రధానంగా పిల్లల తల్లిదండ్రులకు, గ్రామస్తులకు, ఓపికగా ఉదయం నుంచి వింటున్నటువంటి టీచర్లందరికీ, పెద్దలకు, యువకులకు, అందరికీ నా యొక్క నమస్కారాలు. ఎందుకంటే మీరు చాలాసేపు అవుతుంది కాబట్టి ఎక్కువ మాట్లాడలేను. నాటి నేటికి యుగం మారిందయ్యా, మారిందయ్యా, యుగం మారిందయ్యా, నాటి నేటికి యుగం మారిందయ్యా. ఆనాటి ఆడోళ్ళు కురులు నున్నగా దువ్వి సిరిమల్లె పువ్వులే పెట్టారయ్యా. ఆనాటి ఆడోళ్ళు కురులు నున్నగా దువ్వి సిరిమల్లె పువ్వులే పెట్టారయ్యా. ఈనాటి ఇంతులు, ఈనాటి ఇంతులు ఈకలు ఈకలు పెంచి తోకలకు రబ్బర్లు కట్టిరయ్యా. చూడవు, ఆ రబ్బరు కూడా లేదు. కాలం మారింది, అవునా కదా? ఫోటోది ఇరవోస్తేనే మంచిగా ఉంటుంది. పెద్ద పెద్ద వాళ్ళు ఇరవోసుడు కాదు, మేము కూడా పోస్తాం తెలుసా? అందుకే మారిందయ్యా యుగం మారిందయ్యా, నాటి నేటికి యుగం మారిందయ్యా. ఆనాటి ఆడళ్ళు అత్త మామల చూసి అభిమానముగా అణిగి తిరిగిందయ్యా. మహేష్ సార్, అవునా కదా? ఆనాటి ఆడళ్ళు అత్త మామల చూసి అభిమానముగా అణిగి తిరిగిందయ్యా. కానీ ఈనాటి వాళ్ళు, మీరు ఏమనుకోవద్దు, తిట్టుకోవద్దు మరి. ఇది పాట, పాట లెక్క చూడండి. ఈనాటి ఆడళ్ళు ఇంట్లో లొల్లి పెట్టి ఇల్లు గుల్లా చేసి వెళ్ళేరయ్యా. పెళ్ళైందంటే లొల్లే, ఏరు పడాలి, పోవాలి, ముసలోళ్ళు దెబ్బకు సావాలి. నాకు మొత్తం మీద 6 నెలలు తిరగక ముందు వాడు సావాలి. 11 వద్దు చేయొద్దు, 5 వద్దులే కథ చేయాలి అని బ్యాచ్ తయారైంది. పాపపు జన్మ. అందుకే మారిందయ్యా యుగం మారిందయ్యా, నాటి నేటికి యుగం మారిందయ్యా. అవునా కదా? అంటే కాలానికి అనుగుణంగా మనం మారాలి. కాబట్టి ఒకప్పుడు తెలుగు మీడియమే చదివినాం, ఇప్పుడు తెలుగు మీడియం లేదు. ఇప్పుడు ఏ స్కూల్కి వెళ్ళినా ఇంగ్లీష్ మీడియమే, ఇంగ్లీష్ మీడియమే, ఇంగ్లీష్ మీడియమే చదవాలి. ఎందుకు చదవాలంటే అగ్రికల్చర్ పోయి ఇంగ్లీషే, లా ఇంగ్లీషే, ఇంజనీరింగ్ ఇంగ్లీషే, నీట్ ఇంగ్లీషే, నువ్వు ఏ కోర్స్ చేసినా ఇంగ్లీషే. కాలం మారింది, మనం కూడా మారాలి. కాలానికి అనుగుణంగా మనం అప్డేట్ మారకపోతే ఇబ్బంది అవుతుంది. ఓకేనా? నేను పాట పాడతా, మీరు ఇప్పుడు చూడాలి. అల్లి బిల్లి చల్లి పుట్టే ఆదివారము, సోకు చేయ మొదలు పెట్టే సోమవారము. చేతులుడు చూడు, ఇప్పుడు వేయాలి.
అల్లి బిల్లి చెల్లి పుట్టే ఆదివారము, సోకు చేయ మొదలు పెట్టే సోమవారము. అల్లి బిల్లి చెల్లి పుట్టే ఆదివారము, సోకు చేయ మొదలు పెట్టే సోమవారము. మల్లె పూలు తలపెట్టే మంగళవారము, బుగ్గ మీద చుక్క పెట్టే బుధవారము. మల్లె పూలు తలపెట్టే మంగళవారము, బుగ్గ మీద చుక్క పెట్టే బుధవారము. అరే గల్లు గల్లు గజ్జ కట్టే గురువారము, గల్లు గల్లు గజ్జ కట్టే గురువారము. అరే సుక్క సుక్కల గౌను వేసే శుక్రవారము, సుక్క సుక్కల గౌను వేసే శుక్రవారము. అరే సక్కంగా బడికి వెళ్ళే శనివారము, అరే సక్కంగా బడికి వెళ్ళే శనివారము, అరే సక్కంగా బడికి వెళ్ళే శనివారము. అరే మనం ఇట్లా నడవద్దురు, ఇజ్జత పోతుంది. మనం ఎట్లా పోవాలి బడికి? సక్కంగా బడికి వెళ్ళే శనివారము. ఇటు నడవాలి, ఇటు పట్టుకోండి, నా లెక్క నడవాలి. సక్కంగా బడికి వెళ్ళే శనివారము, సక్కంగా బడికి వెళ్ళే శనివారము. Super. Okay, thank you. పిల్లలకు చెప్పేటప్పుడు వారమంతా చెప్పొద్దు, ఒక్క పాట చెప్తే మొత్తం ఆ పాటలనే అన్ని రావాలి. కాబట్టి పిల్లల చైల్డ్ సైకిల్ అట్టుంటుంది కాబట్టి మనం ఎంత చేస్తే వాళ్ళు మట్టి ముద్ద లాంటి వాళ్ళు ఎట్లా మలిస్తే అట్నే తయారవుతారు. పెద్దోళ్ళని రమ్మని ఇక్కడ మాట్లాడమను, గజ్జ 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 వణుకుతారు. ఊరోళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఊరిలో చూసి ఊరంతా చెప్తారు, వీళ్ళకి అదంతా ఏం లేదు. కారణం ఏంటంటే పిల్లలు దేవుడితో సమానం. దుర్మార్గం ఏంటంటే వయసు పెరిగినా కొద్దీ కులం తెలుస్తుంది, వయసు పెరిగినా కొద్దీ మతం తెలుస్తుంది. బాగా చదువుకున్న విధవలందరికీ అన్ని పట్టింపులు ఉంటాయి. పసిపిల్లకి ఏం పట్టింపు ఉంటుంది? చాక్లెట్ ఇస్తే నువ్వు ఇచ్చినా తీసుకుంటారు, నేను ఇచ్చినా తీసుకుంటారు, అవునా కదా? ఫస్ట్ క్లాస్ పిల్లాడికి నీ కులం ఏంటంటే తెలియదు. మళ్ళీ అడిగితే చెప్తాం, మళ్ళీ అడిగితే చెప్తాం. అంటే మనకి ఇవన్నీ దుర్మార్గ లక్షణాలన్నీ ఉంటాయి. పెద్దగా అవుతా ఉంటాయి, ఇవన్నీ ఉండద్దు, కానీ అన్నీ ఉంటాయి. పసిపిల్లలకు ఏముండదు, అన్యం పుణ్యం తెలియదు. అందుకే పిల్లలు దేవుడితో సమానం అన్నారు. కాబట్టి మేడం చాలా సంతోషం ఈ వయసులో నా వేదిక ఎక్కి డ్యాన్స్ చేయడం, ఇప్పుడు ఈ డయాస్ ఎక్కడం అనేది మేము చదువుకునేటప్పుడు డయాస్ ఎక్కలే, వాళ్ళు ఏర్పాటు చేయలే, కొందరు మమ్మల్ని ఎక్కనీయలే, ఎక్కనీయలే, అప్పుడు ఎక్కనీయలే, ఇప్పుడు కూడా ఎక్కనీయరు. మంచి పని చేసిండ్రు మీరు, శ్రీలత మేడం మంచి పని చేసిండ్రు. మీరే డయాస్ చేస్తున్నారు, మీరే ఫ్లెక్స్ పట్టించుకున్నారు, మీరే మెమంటో తెచ్చుకున్నారు, మీరే ఇవి పెట్టుకున్నారు, మీకు మీరే, మీకు ఎవరు పెట్టలేదు, ఎవడు ఎక్కనియాడు. కట్టుకున్న భర్త కూడా సర్పంచ్ అయితే, భార్య సర్పంచ్ అయితే ఆయనే ఉండాలని కోరుకుంటాడు.
నేను 300 మందికి, 311 మందికి మంచిర్యాలలో ట్రైనింగ్ ఇచ్చా. అవునా? నీ పెళ్ళాం కుర్చీలో కూర్చుని ఓరవానా? నీ భార్య కుర్చీలో కూర్చుంటే నువ్వే ఓరవపోతే పక్కింటి వాడు ఎట్లా ఓరుతాడు? నీ భార్య కుర్చీలో వల్ల నీకు ఉండద్దా? నీ భార్య గౌరవంగా ఉండాలి కదా, నీ భార్య గౌరవం పొందాలి కదా. అంటే కట్టుకున్న భర్తగా ఇట్లుంటే ఎట్లా? కాబట్టి మనమే కొనుక్కోవాలి. పైసలు పోయినా మంచిదే, మన పైసలు పడిసినా మంచిదే, కానీ ఎవరు మనకి ఇయ్యరు. కాబట్టి మనం ముందుకెళ్తూ ఇట్లా మహిళలందరూ కూడా ముందుకు చొచ్చుకొని పోతేనే, లేకపోతే ఇగ్గుడు ఖాయం. మళ్ళీ ఇండియాలో ఎక్కువ ఎక్కుతారు, మీదికి ఎవరు ఎదగనియడు. కాబట్టి అందుకు అవకాశం ఇచ్చినందుకు madam thank you, thank you so much. మరిన్ని కార్యక్రమాలు మీరు చేస్తూ మన గ్రామానికి మాలాంటి పాఠశాల కూడా ఆదర్శంగా నిలుస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. నా పేరు సుందిల్ల రమేష్, మీ పేరు శారద, మీ పేరు Srilatha. Okay madam, okay, thank you.
Thank you sir.
మేమిద్దరం ఒకటే బ్యాచ్.
ఒకటే బ్యాచ్. కోటపల్లి అపాయింట్మెంట్ సారు, వేమనపల్లి అపాయింట్మెంట్ నేను.
ఇప్పుడు చెప్తున్నా నాకు, నేను కూడా.
వేమనపల్లి అప్పుడు సార్ పేరు వినేవాళ్ళం, Sundhilla Ramesh ఉన్నారని. అప్పుడప్పుడు ఫోన్లో కూడా మాట్లాడినాం, కానీ డైరెక్ట్ కలుసుకోవడం శారదా టీచర్ వల్లనే. ఇక్కడ సారు మాటల మాంత్రికుడు, మాటలతోటి ముందు కూర్చున్న వాళ్ళని మంత్రముగ్ధుల్ని చేయగలిగినటువంటి కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి. నేను కూడా మాట్లాడతా, కానీ ఇంత మాట్లాడే అంత నేను కూడా లేను. సార్ పాటలు కూడా రాయగలుగుతారు, పాటలు రాస్తారు. మొన్న ఈ మధ్యలోనే ఢిల్లీకి వెళ్ళినట్టు కూడా నేను ఏదో గ్రూప్లో చూసినట్టున్నది. ఢిల్లీ కూడా వెళ్ళారు. మన విమెన్ ఇది మన అస్సాం వెళ్ళిండ్రు. మన ఇదే మానవ వనరుల అభివృద్ధి శాఖ తరపున అస్సాం వెళ్ళిండ్రు. సారు మన దహేగాం మండలానికి రావడం అనేది ఒక గొప్ప విషయంగా, మన కొత్తపల్లి స్కూల్కు రావడం అనేది ఇంకా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. నేను దహేగాం మండలంలో పుట్టిన బిడ్డగా, నేను దహేగాం వాస్తవ్యునిగా సార్ గారిని దహేగాం మండల విద్యాశాఖ తరపున అభినందిస్తూ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you so much.